హరుడు శుభకరుడు అను శీర్షికలోని కొన్ని పద్యాలు. రచన శ్రీ jagana simhachalam గారు. గానం mudadla umamaheswerarao. హరుడు భవహరుడు సుమనోహరుడు మదన గర్వ పర్వహరుడు త్రిపుర సంహరుడు శుభకరుడు అసుర సంహరుడు దురంతాంతకుండు అభయం మిచ్చున్. ఆది దంపతులను ఆత్మలో నిలుపరమ్మా పావనాత్ములార భక్తులారా. పుష్పఫలములిచ్చి పూజింపరారమ్మా శోభనాంగులార సుదతులారా. అర్ధనారీశ్వరుడు కూర్చు అర్ధబలము, అర్ధనారీశ్వరుడు కూర్చు అర్ధబలము, అంబికాధవుడందించు అంగబలము, సంభవీపతి కలిగించు శ్రావ్యరవము, పార్వతీశ్వరుడీడేర్చు భవముదమము. శంకర పురహర సాంబ దిగంబర పన్నగభూషణ పాహి పాహి. పార్వతి వల్లభ పాల విలోచన త్రయంబకేశ్వర హర త్రాహి త్రాహి. కందర్ప సంహార కైలాస పరమేశ దేవాది దేవరో దేహి దేహి. చంగమదేవర గంగాధర వరద చంద్రకళాధర శరణు శరణు. అర్ధనారీస గౌరీస అర్ధనారీస గౌరీస అభయమిమ్ము, గరళ కంధరము కంటి వరములిమ్ము, సురవరేణ్య శుభంకర శుభములిమ్ము, సురవరేణ్య శుభంకర శుభములిమ్ము, అభవ సంభవ భవుడవై ఆదుకొమ్ము. ఆ ఆ